ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ నాయకులు మనకు ఇలా ప్రజలకు బాకీ పడ్డారు. అందుకే బాకీ కార్డులు ప్రతి ఇంటికి కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే గ్యారంటీ కార్డులు ఇచ్చిందో, ఇలా ప్రజల కోసం, ప్రజల పక్షాన ఇలా బాకీ కార్డులు కూడా
జై తెలంగాణ. అదే వ్యవహారం నడిపింది. అంటే ఈరోజు ప్రజానీకము ఎవ్వరూ కాంగ్రెస్ నమ్మే విధంగా లేరు. వాగ్దానాలకు ప్రజలు మోసపోయారు. ఈరోజు బీసీ బిడ్డలంతా 42 ప్రజలకు మరొకసారి మోసపోవడం విడ్డూరంగా ఉన్నది. ఎందుకంటే